ఓం దుర్గే స్మృతా హరతభీతిమశేషజంతో స్వస్థే స్మృతామతిమతేవ శుభాం దదాసి. దార్ఢ్యదుఃఖభయనివారణికాత్మసంజ్ఞ సర్వోపకారకరణాయ సదాత్రయుక్త దార్ఢ్యదుఃఖౌఘతమో నిహంతృత్వత్పాదపద్మం మయి సన్నిధత్వ దీనార్థవిచ్ఛేదన హేతుభూతైః కృపాకటాక్షైరభిషించ మాం శ్రీః. శ్రీమాత్రే నమః. శ్రీగురుభ్యో నమః. శ్రీకృష్ణపరబ్రహ్మణే నమః. హరి ఓం. 2025-26 శ్రీ విశ్వావసునామ సంవత్సరం మిథున రాశి వారికి ఈ సంవత్సరంలోని ఏ రకమైనటువంటి గోచార ఫలితాలు ఉంటాయి అన్నటువంటి విషయాన్ని మనం ఇప్పుడు చెప్పుకుందాం. అయితే జాతకాలు చూపించుకుంటున్నాం కదండి, మా జాతకం ఉన్నది కదండి, మళ్ళీ ప్రత్యేకంగా గోచారం చూసుకోవాలా, గోచార ఫలితం సంవత్సర ఫలితం చూసుకోవాలా అనేటువంటి సంశయం రావచ్చు. కానీ జాతకాన్ని బట్టి ఫలితాన్ని చూసుకుంటున్నప్పుడు ప్రస్తుత కాలమానాన్ని బట్టి గోచార పరిస్థితి సంవత్సర కాలానికి ఏ విధంగా ఉన్నది అన్నటువంటి విషయాన్ని కూడా చూసుకొని దీన్ని కూడా జాతక ఫలితానికి కలుపుకొని ఫలితాన్ని చూసుకుంటే ఇంకా మంచి ఫలితాలు వస్తాయని చెప్పి జ్యోతిష్ శాస్త్రమే చెప్తున్నది. కాబట్టి గోచార ఫలితాన్ని తప్పనిసరిగా రాశివారిగా, రాశి నక్షత్రం తెలిసినటువంటి వాళ్ళు వారి తాలూకా నక్షత్ర పాదం ఏ రాశిలో ఉన్నదో రాశిని బట్టి ఫలితం చూసుకోవాలి. తెలియనటువంటి వాళ్ళు నామనక్షత్రాన్ని బట్టి ఆ నామనక్షత్ర అక్షరం ఏ రాశిలో ఉందో ఆ రాశిని బట్టి చూసుకొని తెలుసుకుంటే దాన్ని బట్టి గోచార ఫలితం ఆ రాశిలో చూసుకోవడం జరుగుతుంది. కాబట్టి మిథున రాశి వారికి ఈ సంవత్సరం గోచార ఫలితం ఏ విధంగా ఉంటుంది అన్నటువంటి విషయాన్ని మనం ఇవాళ చెప్పుకుందాం. మిథున రాశి అంటే మృగశిర మూడో పాదం, నాలుగో పాదం, ఆరుద్ర నక్షత్రం ఒకటో పాదం, రెండో పాదం, మూడో పాదం, నాలుగో పాదం, అలాగే పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు మిథున రాశిలో ఉన్నాయి. ఈ మిథున రాశి వారికి ఈ సంవత్సరం ఏ విధంగా ఉంటుంది అన్నటువంటి విషయాన్ని మనం చెప్పుకుందాం. మిథున రాశి వారికి ఈ సంవత్సరం గోచార రీత్యా గోచారాన్ని బట్టి ఏ విధంగా ఉంటుంది? మిథున రాశి వారికి ఈ సంవత్సరం భార్యకు అనారోగ్యం, సంతాన విరోధం, స్త్రీలకు గర్భస్రావం వంటి రోగములు, తెల్లబట్ట, కుసుమ రోగములు. మిథున రాశి వారికి పురుషులకు పెళ్లి కాని వారికి గృహములో చిరాకు, భార్యా విరోధము, తల్లిదండ్రులకు అనారోగ్యము సమస్యలు వంటివి, ఆదాయము తక్కువ, ఖర్చు ఎక్కువ, స్త్రీ సమస్యలు, స్త్రీ విరోధము, పాత ఇల్లు కొనటం, మేహరోగముల సమస్య, మేహరోగాల సమస్య మొదలైనటువంటివి అన్నీ కూడా ఫేస్ వాల్యూ పెరుగుతుంది అంటున్నాడు. కానీ ఇవన్నీ తగ్గుతున్నాయి. అమ్మకమునకు పెట్టినటువంటి స్థిరాస్తులు అమ్మకం కాక అనేక సమస్యలు ఉంటాయి అన్నారు. మిథున రాశి వారికి ఇన్ని ఇబ్బందులు ఒకేసారి వరుసని చెప్పారు. స్త్రీలకు గర్భస్రావం, ప్రెగ్నెంట్ వాళ్ళు ఉంటే వీళ్ళకి ఈ మిథున రాశి వాళ్ళు ఎవరైనా ప్రెగ్నెంట్ వాళ్ళు ఉంటే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. గర్భస్రావం అయ్యేటువంటి, అబార్షన్స్ అయ్యేటువంటి అవకాశం ఉంటుందంటున్నారు. మిథున రాశి వారికి ఈ సంవత్సరం భార్యకు అనారోగ్యం, పురుషుడిది మిథున రాశి అయితే భార్యకు అనారోగ్యం, లేదు డైరెక్ట్గా మిథున రాశే భార్య నక్షత్రం అయినా ఆవిడికి కూడా అనారోగ్య సూచనలు, సంతాన విరోధం అంటే కొడుకులతో విరోధం రావడం అన్నటువంటిది. తర్వాత స్త్రీలకు గర్భస్రావం, తెల్లబట్ట, కుసుమ రోగములు వంటివి. మిథున రాశి వారికి పురుషులకు పెళ్లి కాని వారికి వాళ్ళకి పెళ్ళి అవ్వడం కొంచెం ఆలస్యం అవుతుంది సుమా అని చెప్పి చెప్తున్నారు. సంబంధాలు కుదరక కొన్ని ఇబ్బందులు అవుతాయంటున్నారు. గృహంలో చిరాకుగా ఉండటం, ఆదాయం తక్కువగా ఉండడం, ఖర్చు ఎక్కువగా ఉండడం, భార్యా విరోధం, భార్యతో విరోధంగా రావటం, తల్లిదండ్రులకు అనారోగ్య సూచనలు ఇవన్నీ కూడా ఉంటాయంటున్నారు. అలాగే పాతళ్ళు ఏమైనా ఉంటే పాతవి కొనటం జరుగుతుంది. మేహరోగములు అంటే మేహ సంబంధమైనటువంటి రోగాలు ఉంటాయి అని చెప్పి చెప్తున్నది. ఫేస్ వాల్యూ పెరుగుతుంది కానీ అమ్మకు మనకు పెట్టినటువంటి స్థిరాస్తులు అమ్మకము కాక అనేక సమస్యలు వస్తాయి అంటున్నారు. ఒకవేళ స్థిరాస్తులు ఏమైనా అమ్మకానికి పెడితే అనేక ఇబ్బందులు పడితే కానీ అమ్మకం కుదరదు, అమ్మకం అమ్మడం అవ్వదు అని చెప్పి చెప్తున్నారు. తర్వాత అనేక మార్గముల నుండి ఆదాయం సంపాదించాలనేటువంటి తపన పెరుగుతుంది. మానసిక చింత ఉన్నప్పటికీ ఆధ్యాత్మిక దృష్టి, ఆధ్యాత్మిక జ్ఞానము, తీర్థయాత్రలు, శుభకార్యక్రమాలు కలిసి వస్తాయి. ఇవన్నీ ఇలాగుంటే ఓ పక్కనే తీర్థయాత్రలు, శుభకార్యక్రమాలకి వెళ్ళటం, అవి కలిసి రావడం, కలిసి రావడం అంటే అవి సుఖంగా అవటం, మనకి సంతృప్తి కలగడం కావాలి. అక్కడ తిరుపతి వెళ్ళామంటే అక్కడ స్వామివారి దర్శనం తొందరగా అయిపోయింది అనుకోండి, వచ్చినటువంటి వెళ్ళగానే అయిపోయింది స్వామి భగవంతుడా అని దండం పెట్టుకోవాలి. అదే మీకు 20 గంటలు అంటే 29 గంటలు అంటే అన్నారు అనుకోండి, వెళ్ళాం కానీ స్వామి దర్శనానికి 20 గంటలు వెయిట్ చేయవలసి వచ్చింది అని అనుకుంటాడు. అంతేగాని ఈయనకి 20 గంటల తర్వాత ఈయనకి దర్శనం దొరికింది స్వామి దర్శనం. కానీ ఈ బాధను ముందు చెప్పుకుంటాడు. కానీ మహానుభావుడు ఏం చెప్తాడు, 20 గంటలు ఉన్నా సరే స్వామి దర్శనం అయిందిరా నాకు, అదే అదృష్టం అని చెప్పుకుంటాడు మహానుభావుడు. కానీ మన గ్రహస్థితి బాగోలేకపోతే ఆ దేవుడి దర్శనం 20 గంటల తర్వాత అయినా సరే మనం మాత్రం ఏటో 20 గంటలు వేచి ఉండవలసి వచ్చింది స్వామివారి దర్శనానికి కానీ మనంతలో మనమే అనుకుంటాం. అంటే స్వామివారిని కించపరిచినట్టుగా కదా. అలాగేంటంటే మన గ్రహస్థితి బాగోలేకపోతే ఈ విధంగా ఉంటుంది సుమా, ఇలాంటివి ఉంటాయని. కానీ భగవంతుడి దయ వల్ల ఆధ్యాత్మిక విషయంలోని, యాత్రల విషయంలోని వీళ్ళకి కలిసి వస్తుంది. కాబట్టి ఈ మిథున రాశి వారికి ఈ సంవత్సరం ఈ విశ్వావసునామ సంవత్సరంలోని యాత్రల్లో గట్టా కలిసి వస్తాయి, తీర్థయాత్రల్లో అని చెప్పి చెప్పబడుతున్నది. తర్వాత అనేక మార్గముల నుండి ధన ఆదాయం కావాలని చెప్పి కోరుకుంటుంటారట, ప్రయత్నం చేస్తుంటారు. ఎందుకంటే ఎప్పుడూ వచ్చేటువంటి ఒకే రూట్లో వచ్చేటువంటి ధనం చాలలేదు, దానివల్ల ఇబ్బందులు వస్తున్నాయి, ధనం రావట్లేదు, ఆర్థిక ఇబ్బందులు ఉంటే ఏమిటంటారు, నాలుగు పక్కల నుంచి ఆదాయం రావాలని కోరుకోవడం కష్టం, తప్పు. అది ఏదో మంచి మార్గంలో ఒక మార్గంలో వస్తే బాగుంటుంది. అంచేత ఇప్పుడు అలాంటి సమస్యలు కూడా ఇతనికి ఈ వీళ్ళకి ఉంటాయి మిథున రాశి వారికి ఈ సంవత్సరం అని చెప్పేసి చెప్పబడుతున్నది. ఆధ్యాత్మిక జ్ఞానం ఉంటుంది. తర్వాత ఇంకా ఏం చెప్తున్నారో విందాం. అధికారుల ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది ఉద్యోగస్తులకి. తర్వాత అధికారుల ఒత్తిడి ఉంటుంది. తర్వాత కానీ వాళ్ళు ఉన్నప్పటికీ వాళ్ళు గౌరవంగానే చూస్తారు, గౌరవం పోదు. విద్యార్థులు చాలా జాగ్రత్తగా చదివితే కానీ ఉత్తీర్ణులు కాలేరు. వినండి విద్యార్థులు, మిథున రాశి వారు ఎవరైతే ఉన్నారో వీళ్ళు చాలా జాగ్రత్తగా చదువుకోవాలి. చదివితే కానీ వీళ్ళకి పాస్ అవ్వడానికి, మంచి మార్కులు రావడానికి అవకాశం లేదు. తెలివి తక్కువ అంటే కొంచెం ఎలర్ట్గా ఉండాలి విద్యార్థులు అని చెప్పి చెప్తున్నది. బాగా చదువుకోవాలని. తల్లిదండ్రుల చేత గురువుల చేత చేవాట్లు తప్పవు. అది విద్యార్థులకు మీరు చూసుకోండి. మిథున రాశి వారు విద్యార్థులకి, విద్యార్థిని విద్యార్థులకి మీకు తల్లిదండ్రుల వల్ల చేవాట్లు అవుతాయి. అలాగే స్కూల్లో మాస్టర్లు లేకపోతే కాలేజీల్లోనూ వాళ్ళ ద్వారా కూడా చేవాట్లు అవుతాయి. ఎందుకు అవుతాయి? బాగా చదవకపోయినందువల్లే అవుతాయి. ఇంకో దానికి వాళ్ళు చేవాట్లు పెట్టరు కదా. అంచేత వీళ్ళ ద్వారాగా కూడా మీకు మందలింపులు ఉంటాయి అని చెప్పి ముందుగా చెప్తున్నారు. అంచేత మీరు జాగ్రత్తగా చదువు మీద దృష్టి పెట్టి చదువే చదువుకోండి. తర్వాత సంగతి భగవంతుడు చూస్తాడు. అది అంచేత తల్లిదండ్రుల చేత గురువుల చేత చేవాట్లు తప్పవు. ఇతరుల చేత విమర్శలు, అలాగే ఇతరుల చేత కొంతమందికి విమర్శలు వస్తుంటాయి. ఈ మిథున రాశి వారికి ఈ సంవత్సరంలోని ఇతరుల చేత విమర్శలు, నువ్వు అలా చేసావు, నువ్వు ఇలాగన్నావు, నువ్వు అలాగన్నావు అని అనేటువంటి విమర్శ అనేటువంటివి కొన్ని ఇబ్బందులు వస్తుంటాయి. అంచేది వాళ్ళు కూడా జాగ్రత్త, ఈ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి మిథున రాశి వారు అని చెప్పి చెప్పబడుతున్నది. ఇంకా ఏమిటి విశేషాలు? మాట పడటం, విమర్శ, మాట పడటం, బంధువులతో మాట పట్టింపులు, నిల్వ చేసి రేటు పెరిగినప్పుడు అమ్మకం, వ్యాపారం నష్టం. అంటే వాళ్ళు ఏమిటంటే నిల్వ చేసి అమ్మేటువంటి వాళ్ళు ఉంటారు. కొంతమంది స్టాక్ చేసేస్తారు కొంత ద్రవ్యాన్ని, అంటే మినుగులో పెసలో ఏవో ఉంటాయి వస్తువులు, వాటిలో ఒక 6 మాసాలు దాచారనుకోండి, తర్వాత రేటు వచ్చిన తర్వాత అమ్ముదాం అనుకున్నారనుకోండి, అలాంటి వాళ్ళకి నష్టం వస్తుంది. అంటే నిల్వ చేసి అమ్మేటువంటి వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో సరుకుల్ని, వాళ్ళకి నష్టం వస్తుంది. కాబట్టి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు వ్యాపారాల్లో వస్తాయని చెప్పి చెప్తున్నారు. తర్వాత ఇంకా ఏమిటి విశేషాలు? బంధువులతో మాట పట్టింపు వస్తుంది అంటున్నారు. ఇంకా వ్యాపారస్తులకు అమ్మకం పడిపోవడం జరుగుతుంది. వ్యాపారస్తులకు కూడా సేల్స్ తగ్గిపోతుందట. తర్వాత జాయింటు వ్యాపారస్తులకు మాట పడేటువంటి అవకాశం ఉంటుందట. తేడా వచ్చి విడిపోవడం కూడా జరుగుతుంది. అంటే జాయింట్ వ్యాపారాలు ఉన్నవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండి మెల్లిగా ఇద్దరు కలిసి నెమ్మదిగా చేసుకుంటే కొంతవరకు పర్లేదు. ఇప్పుడు మాట పట్టింపులు వస్తే విడిపోతారని కూడా చెప్తున్నారు. అంతే మిథున రాశి వారు జాయింట్ వ్యాపారస్తులు ఎవరైనా ఉంటే జాగ్రత్తగా ఉండి వ్యాపారాన్ని నడిపించుకోండి అంటున్నారు. తర్వాత ఎవరికీ తెలియకుండా రహస్యంగా కొన్ని చెడు పనులు చేయుటకు ఆలోచనలు, సందర్భాలు వస్తాయి. జాగ్రత్త. విరోధులతో విరోధము, ఫైనాన్సు, చిట్ ఫండ్ వారికి వసూళ్ళు కష్టము. అది అంటే ఫైనాన్స్ వాళ్ళు వీళ్ళు ఉంటే వాళ్ళకి వసూళ్ళు కష్టం అవుతాయట. అంచేత వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలంటున్నారు. తర్వాత రహస్యంగా కొన్ని చెడు పనులు కొన్ని రహస్యంగా చేసేటువంటి వాళ్ళకి అంటే చేయటానికి గ్రహస్థితిని బట్టి సీక్రెట్గా కొన్ని రహస్యమైనటువంటి పనులు చేయవలసి వస్తుంది సుమా. మీరు చాలా జాగ్రత్తగా ఉండండి మిథున రాశి వారు అని చెప్పి చెప్తున్నారు. తర్వాత విరోధులతో విరోధం, తర్వాత విరోధులతో విరోధం ఇంకా ఇబ్బంది. మామూలు ఎవడో కొత్తవాడితో విరోధం అంటే ఒకలా ఉంటుంది, ఇంకా రోజు వాడితో గొడవాడి వాడితో అనేది మరింత తేజస్సుగా ఉంటుంది. అంచేత అది జాగ్రత్తగా ఉండాలంటున్నారు. ఫైనాన్సు, చిట్ ఫండ్ వారికి వసూళ్ళు కష్టం అవుతాయంటే తిరిగి రాబట్టుకోవడం కష్టం, చాలా జాగ్రత్తగా ఉండాలంటున్నారు. తర్వాత కానీ ఇంకేమిటి చెప్తున్నారు, తెలివితేటలు ఉన్నప్పటికీ ప్రతి పనిలోనూ ఏదో ఆటంకం కనిపిస్తూ ఉంటుంది. స్త్రీలకు గురుబలం వలన శుభకార్యాలు, వివాహము, నూతన వస్త్రాభరణాలు ప్రాప్తి, కుటుంబ సౌఖ్యము, సంతాన విషయంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనవలసి వచ్చును. స్త్రీలకి గురుబలం కాబట్టి గృహ సంబంధమైనటువంటి శుభ కార్యక్రమాలు ఉంటాయి. పెళ్ళిళ్ళని, పేరంటాళ్ళని, వ్రతాలని, నోములని, యాత్రలని ఇవన్నీ ఉంటాయి. అలాగే ఏవో కొన్ని సందర్భాల్లో వీళ్ళకి ఆభరణాలు కొనడమో, అలంకార కొనడమో జరుగుతాయి. అంచేత ఇవి బాగానే ఉంటాయట స్త్రీలకి, ఈ మిథున రాశి స్త్రీలకి. కానీ సంతాన విషయంలో మాత్రం జాగ్రత్త ఉండాలి. పుట్టే పిల్లలు ఉన్నటువంటి వాళ్ళకి పిల్లలతోని మాటలు, సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలగకపోవడం, ఇంకా కొంచెం ఆలస్యం అవడం అన్నటువంటిది, కడుపులో ఉన్నటువంటి వాళ్ళకి ప్రెగ్నెంట్ అయ్యి కడుపులో ఉన్నటువంటి వాళ్ళకి, కడుపుతో ఉన్నటువంటి వాళ్ళకి కొన్ని రకములైనటువంటి ఇబ్బందులు రావచ్చు. కాబట్టి మీరు ఈ ముగ్గురు రకాలైనటువంటి స్త్రీలు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి చెప్పబడుతున్నది. అక్రమ ఆస్తులు తనిఖీలు జరుగుతాయంట. ఈ అక్రమ ఆస్తులు నిల్వ చేసినటువంటి వాళ్ళు ఎవరైనా మిథున రాశి వారు ఎవరైనా ఉంటే, అంటే ఆరుద్ర నక్షత్రం, ఈ మొత్తం ఎన్ని ఎన్ని ఏ నక్షత్రాలు చెప్పబడ్డాయి? ఈ నక్షత్రాలకి ఈ వృషభ రాశి మిథున రాశి వారికి మృగశిర 3 4, మిథున రాశి వారికి మృగశిర 3 4, ఆరుద్ర 1 2 3 4 పాదాల వారికి, పునర్వసు 1 2 3 పాదాల వారికి కూడా ఈ నక్షత్రాల వాళ్ళు జాగ్రత్తగా అలర్ట్గా ఉండాలి. అంచేత చాలా జాగ్రత్తగా ఇందులో విషయాలన్నీ కూడా ఒకటి ఒకటి చెప్పబడుతూ ఉన్నాయి. అంచేత అక్రమాస్తులు తనిఖీల వల్ల పరువు నష్టం, మాట పడేటువంటి అవకాశం ఖచ్చితంగా జరుగుతుంది మిథున రాశి వారికి ఈ సంవత్సరం అంటున్నారు. ధనవంతులకు ఆదాయ పన్ను, తర్వాత బిల్డర్లు, గనులు, వ్యాపారం, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు చాలా ధనం నష్టం జరుగుతుంది. అది ధనవంతులకు ఆదాయ పన్ను వల్ల కొంచెం ఆర్థికంగా ఇబ్బంది కలుగుతుంది. ఆదాయ పన్ను అధికారులు వ్యవహారం ఇదంతా ఖచ్చితంగా ఉంటుందంటున్నారు. తర్వాత బిల్డర్లు, తర్వాత గనులు వ్యాపారం, గనుల్లో వ్యాపారం చేసేవాళ్ళు, గనులు కొని నడిపించే వాళ్ళు ఎవరైతే ఈ మిథున రాశి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి, అలాగే రియల్ ఎస్టేట్ వాళ్ళకి వీళ్ళకి ఆదాయం తగ్గుతుంది, వ్యాపారం కొంచెం దెబ్బతింటే చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి చెప్పబడుతున్నది. చాలా ధన నష్టం జరుగుతుంది, జాగ్రత్త అంటున్నారు. వైదికులు, బ్రాహ్మణులు సాహసించి యజ్ఞయాగాదులలో పాల్గొంటారు. బృహస్పతిని ఆరాధించిస్తే మంచిది. దక్షిణామూర్తి శ్రీ గురు దత్తాత్రేయుల వారిని గురువారం ఆరాధిస్తే మంచిది. తర్వాత చణాగధాన్య దానం శ్రేష్టం. గురునకు శివునకు సంబంధం శ్రీరుద్రం చేయించడం మంచిది. కుల గురువును పూజించండి. ఇందులో ముఖ్యమైనటువంటి విశేషాలు ఏంటంటే గురువుకు సంబంధించినటువంటి దాంట్లోని మంచి విషయాలు చెప్పబడ్డాయి. మనకి గురుబలం వల్ల ఏమైనా ఇబ్బందులు వస్తే దాన్ని రక్షించుకోవడానికి, ఆ గురుని తాలూకు అనుగ్రహం పొందడానికి ఈశ్వర ఆరాధన చేయాలి. అంటే రుద్రాభిషేకం వంటివి చేయాలి. అలాగే దక్షిణామూర్తిని ఆరాధన చేయాలి. దత్తాత్రేయుల వారిని ఆరాధన చేయాలి. గురువారం నాడు దత్తాత్రేయుణ్ణే చేయాలి, లేదా దక్షిణామూర్తిని చేయాలి, ఆరాధన చేయాలి. వీళ్ళిద్దరూ గురువులు కాబట్టి గురువులుగా ఉండేటువంటి వాళ్ళని ఆరాధన చేయాలి. ఈశ్వరుడు గురువే, అందుచేత ఈశ్వరుని ఆరాధన చేయాలి. అలాగే కుల గురువులు అంటే మీకు కుల గురువులు ఉంటారు కదా ఇళ్లలోని, అంటే పురోహితుడినైనా సరే పిలిచి ఓ తాంబూలం ఇచ్చి పాదాల మీద పడి కడిగి, పాదాల మీద నీళ్ళు, నెత్తి మీద నీళ్ళు చల్లుకొని కడిగి ఓ తాంబూలం ఇచ్చి పండు ఫలం ఇచ్చి దండం పెట్టుకోవచ్చు. అది గురు పూజే. ఇంట్లో ఉండేటువంటి ఇంటి పురోహితుడు కూడా గురువే, ఒక రకంగా మంచి చెడ్డ చెప్పేటువంటి వాడు. అంచేత ఈ విధంగా ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి అంటున్నారు. గురు దత్తాత్రేయుల వారికి గురువారం నాడు దత్తాత్రేయుల వారిని దర్శించుకోవడం, దత్తాత్రేయుల వారిని స్మరించుకోవడం, దత్తుడిని పూజ చేయడం అన్నటువంటిది చేస్తే బాగుంటుంది అంటున్నారు.
ఇంకా మిథున రాశి వారికి కుటుంబ, ఆర్థిక, గృహ, కళత్ర సమస్యలు, కుటుంబ సమస్య, గృహ సమస్య, భార్యా సమస్య మొదలైనటువంటి ఉంటాయి సుమా. ఈ మిథున రాశి వారికి ఈ సంవత్సరం చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి చెప్తున్నారు. వివరాలకు ఇంకా మీకు ఈ మిథున రాశి వారికి ఈ సంవత్సరంలోని అంటే ఈ విశ్వావసునామ సంవత్సరంలోని ఏవైనా సమస్యలు వస్తే ఈ సమస్యలకు పరిష్కారం కోసం మీకు అందుబాటులో ఉన్నటువంటి పురోహితులు, జ్యోతిష్య శాస్త్ర పండితుల్ని అడిగి తెలుసుకొని వారు చెప్పినటువంటి సూచనల మేరకు మీరు తగు విధంగా శాంతులు చేయించుకొని సుఖ సంతోషాలతోని, భోగభాగ్యాలతోని, అష్టైశ్వర్యాలతోని తొలతూగాలని చెప్పేసి కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. ఓం.